హాయ్ అండి, ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. I hope మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నా. నేను దోశల పిండి 2 రోజులు 3 రోజులకి సరిపడగా ఒకే రోజు ప్రిపేర్ చేసేసుకుంటానండి. ఒకటేసారి ఇలా ప్రిపేర్ చేసేసుకొని కంటిన్యూస్గా దోశలు కానీ లేదా ఇలా వేరే వేరేగా ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి దోశలు పిండి లాస్ట్ ఇంకా మిగిలిపోయిన రోజు మాత్రం చాలా పులిసిపోతుంది. అలా పులిసిపోయిన పిండిలో మనం ఇలా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసుకొని అట్లా వేసుకున్నామంటే మనకి పులుపు అనేది అస్సలు తెలియదండి, చాలా టేస్టీగా ఉంటాయి. చట్నీ కూడా లేకుండా తినేస్తారు. ఇంకా అలానే మనం ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ఇంకా అలానే క్యారెట్ తురుము కూడా వేసుకొని గుంత పొంగనాల్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బట్ దానికి చట్నీ ఉంటే బాగుంటుంది. ఇవైతే చట్నీ లేకపోయినా తినేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా అలానే ఈ దోశల పిండితో ఇంకేం ప్రిపేర్ చేసుకోవచ్చో మీకు తెలిసినట్టయితే నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేనైతే ఇలా అట్లు లాంటివి ప్రిపేర్ చేసేస్తానండి మ్యాక్సిమము, ఎందుకంటే త్వరగా అయిపోతుందని. గుంత పొంగనాలు కూడా త్వరగానే అయిపోతాయి, బట్ కొద్దిగా టైం తీసుకుంటుంది. ఇలా అట్లా ప్రిపేర్ చేసేసుకొని మనం ఇంట్లో వాళ్ళకి పెట్టామంటే వాళ్ళు కూడా కొద్దిగా ఇష్టంగా తింటారు. కంటిన్యూస్గా దోశలు తిని ఉంటారు కదా, ఇలా అట్లా వేసామంటే చక్కగా తింటారు కూడా. ఇంకా ఆఫ్టర్నూన్ కర్రీ కోసమని బరబట్టి కర్రీ ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయ్యానండి. బరబటీలు తీసుకొచ్చి 4 to 5 days అవుతుంది. బట్ వాటిని చిదమాలంటే బద్ధకం వేసి అసలు ఆ కర్రీని ప్రిపేర్ చేయడానికి డిలే చేసేస్తున్నాను. బట్ ఈరోజు ఎలా అయినా ప్రిపేర్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకని చెప్పి తుడుములు తీసుకుంటున్నానండి. ఈ బరబటి కర్రీకి చిక్కుడుకాయల కర్రీకి ఇదే పెద్ద ప్రాసెస్ అనిపిస్తుందండి, తుడుములు తీసుకునే ప్రాసెస్సే. ఇలాంటి టైంలోనే మనకి ఎవరైనా తోడుండి తుడుములు తీసిస్తే బాగుండు అనిపిస్తుంది. ఇంట్లో ఆడవాళ్ళకి ఉండే తిప్పులు అంతా ఇంత కాదండి, నిమిషం కూడా రెస్ట్ ఉండకుండా అలా కంటిన్యూస్గా పని చేస్తూనే ఉంటాం కదా. ఎంత అనుకున్నా సరే అస్సలు మనకి రెస్టే దొరకదండి. బట్ అదేంటో ఎంత
ఎంత కష్టమైన పని అయినా సరే మన పని మనం చేసుకోవాలి అన్న ఒక ఫీల్ కదండి. లేదంటే ఎవరిని ఏ హెల్ప్ అడిగినా సరే మనకి తిరిగి అంటారు, ఏది చేత కాదు తినకి, ఏది చేయలేదు అనేసి. ఆ మాటలు పడే కన్నా మనకు వచ్చిన పని మనం సైలెంట్గా చేసుకొని వెళ్ళిపోయామంటే మనకే మంచిదండి. తప్పకుండా ఎవరి దగ్గర కూడా మీరు ఎప్పుడు ఏ హెల్ప్ అడిగినా సరే మనకి ఏది చేత కాదని పేరే మనకి లాస్ట్కి మిగులుతుంది. అందుకని చెప్పి మన పని మనం చేసుకునేలా అయితే మనకి బాగుంటుంది. ఇలా తుడుములన్నీ కూడా తీసేసుకున్నాక ఆ తుడుముల్ని డస్ట్బిన్లో పడిచేస్తానండి. ఇక్కడ డస్ట్బిన్లో ఓన్లీ ఇలాంటి చెత్త మాత్రమే పడేయాలి. అంటే కవర్లు కానీ, మిల్క్ కవర్స్ కానీ, చాక్లెట్ ర్యాపర్స్ కానీ ఏవి కూడా వేయకూడదండి. వేసినట్టయితే మనకి వెంటనే ఫైన్ వేసేస్తారు. ఇక్కడ చెత్త ఎవరు కూడా తీసుకువెళ్ళరండి, మనకి మనమే కాల్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్లాస్టిక్ అది కాల్చినట్టయితే చూస్తే తప్పకుండా 600,000 రూపీస్ ఫైన్ వేసేస్తారు. ఇంకొకసారి ఎప్పుడైనా ఇక్కడ చెత్త గురించి క్లియర్గా వీడియో చేసి పెడతాను.
ఇక్కడ లిత్వి కోసమని జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా అలానే బరబటి కర్రీ కూడా ప్రిపేర్ చేసేసానండి ఆఫ్టర్నూన్ లంచ్లోకి. కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరింది. దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో షార్ట్లో షేర్ చేశానండి, షార్ట్ వీడియోస్లో. ఇంకా అలానే ఈ కర్రీని నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా మా మమ్మీ ప్రిపేర్ చేసిన అంత టేస్టీగా నాకు అనిపించదు. మా మమ్మీ చాలా బాగా కుక్ చేస్తారండి. ప్రతి ఒక్కరికి ఇదే ఫీల్ ఉంటుందేమో, దూరంగా ఉంటే అమ్మ చేతి వంట తినాలనిపిస్తుందేమో. నేనైతే చాలా వెయిటింగ్ అండి, ఎప్పుడు వెళ్తాము, ఎప్పుడు మా మమ్మీ కుక్ చేసినవన్నీ తింటాను అని. ఇంకా అలానే కుకింగ్ అయిపోయాక ఈ విధంగా సింక్లో అన్ని గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇన్సెక్ట్స్ ఏమైనా వస్తాయేమో అని నాకు భయం అండి. అసలు చిన్న బొద్దింక ఇంట్లో తిరిగినా సరే నేను ఉండలేను అనమాట, చాలా ఇరిటేషన్గా అనిపిస్తాయి. అందులో ఇంకొకటి అండి, ఇక్కడ చాలా చిన్న చీమలు వస్తున్నాయి, అది ఒక రకంగా స్మెల్ వస్తున్నాయి కూడా. అవి వాటిని చూస్తే కూడా నాకు చాలా ఏదోలా అనిపించేస్తుంది. అందుకని వాటి నుంచి తప్పించుకోవడం కోసం ఎప్పటికప్పుడు కిచెన్ అనేది నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. మీకు తెలిసిన కిచెన్ ఆర్గనైజేషన్ టిప్స్ కానీ కిచెన్ క్లీనింగ్ టిప్స్ కానీ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేను కూడా నేర్చుకుంటాను మీ నుంచి. ఇంకా అలానే తిన్నాక కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అలా బయటికి అనేది వస్తానండి. ఈ విధంగా కొద్దిసేపు కూర్చొని బయట ఏమైనా డ్రై చేసినట్టయితే వాటన్నిటిని తీసేసుకోవడం కోసం ఆరెంజ్ తిన్నాక తొక్కలు ఉంటాయి కదండి, వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఎండబెట్టుకున్నాను. ఇంకా అలానే మేడపైన కూడా మజ్జిగ మిరపకాయలు ఎండబెట్టానండి. మొన్న మిరపకాయలు తీసుకొస్తే అవి చాలా స్పైసీగా ఉన్నాయి, కర్రీలో యూస్ చేయలేక ఇలా మజ్జిగ మిరపకాయలు అనేవి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్ మొత్తం మా మమ్మీని అడిగి తెలుసుకొని ప్రిపేర్ చేశాను. మీలో ఎవరికైనా కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, మీతో కూడా షేర్ చేసుకుంటా. ఇంకా అలానే మా ఇంటి పక్కనే హైవే అండి. మీరు ఇప్పుడు చూసినట్టయితే ఈ రోడ్ వచ్చేసి హైవేకి కనెక్ట్ అయ్యే రోడ్ అనమాట. చాలా వెహికల్స్ వస్తూ తిరుగుతూ ఉంటాయి. మీరు నా వీడియోస్లో అబ్జర్వ్ చేసినట్టయితే వెహికల్ సౌండ్స్ వాయిస్లో వస్తాయి కదండి, ఇవే వెహికల్ సౌండ్స్ అనమాట. ప్లీజ్ ఇగ్నోర్ చేయండి వాటిని. నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తానో అప్పుడు ఎక్కువ వెహికల్స్ అనేవి తిరుగుతాయి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.